నమస్తే, welcome to Hindu 9 News. గృహిణి సేవలు వెలకట్టలేనివి. కుటుంబంలో గృహిణి పాత్ర చాలా ముఖ్యమైనదని, ఉన్నతమైనదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఆమె సేవలను డబ్బు రూపంలో వెలకట్టడం కష్టమని పేర్కొంది. కుటుంబాన్ని తమ సంపాదనతో పోషించే వ్యక్తులతో సమానంగా గృహిణుల పాత్ర కీలకమని స్పష్టం చేసింది. ఉత్తరాఖండ్లో ఓ మహిళ 2006లో జరిగిన రోడ్డు ప్రమాదంలో కన్నుమూసింది. మృతురాలి కుటుంబానికి 2.5 లక్షల పరిహారం చెల్లించాలని ఆ ప్రమాదానికి కారణమైన వాహన యజమానిని మోటార్ ప్రమాద క్లెయిమ్ల ట్రిబ్యునల్ ఆదేశించింది. మరింత పరిహారం ఇప్పించాలని కోరుతూ ఆమె కుటుంబం ఉత్తరాఖండ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అయితే గృహిణి కాబట్టి అంతకంటే ఎక్కువ పరిహారం ఇప్పించలేమని హైకోర్టు అభిప్రాయపడింది. కనీస జాతీయ ఆదాయాన్ని పరిగణలోకి తీసుకుని పరిహారాన్ని నిర్ధారిస్తుంటారని గుర్తు చేసింది. దాంతో మృతురాలి కుటుంబం సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. వారి పిటిషన్పై జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కెవి విశ్వనాథన్ల ధర్మాసనం విచారణ నిర్వహించి ఈ నెల 16న తీర్పు వెలువరించింది. హైకోర్టు వ్యాఖ్యలతో అందులో విభేదించింది. కుటుంబంలో కొందరి ఆదాయం పైకి కనిపిస్తుంది. వారిలాగే కుటుంబంలో గృహిణి పాత్ర కూడా చాలా కీలకం. ఇంట్లో ఆమె చేసే పనులను ఒక్కొక్కటి గణించుకుంటూ పోతే ఆమె సేవలు అమూల్యమైనవి, ఉన్నతమైనవి అని చెప్పడంలో ఎలాంటి సందేహం ఉండదని, వాస్తవానికి ఆమె సేవలను డబ్బు రూపంలో కొలవటం కష్టమని ధర్మాసనం వ్యాఖ్యానించింది. రోజు కూలీ స్థాయిలో గృహిణి ఆదాయాన్ని ఎలా లెక్కిస్తారంటూ అభ్యంతరం వ్యక్తం చేసింది. మృతురాలి కుటుంబానికి 6 వారాల్లోగా 6 లక్షల పరిహారం చెల్లించాలని వాహన యజమానిని ఆదేశించింది సుప్రీంకోర్టు.